మేడ్చల్ జిల్లా అన్నోజిగూడ పెట్రోల్ బంకులో కారులో మంటలు చెలరేగాయి. ప్రమాదంలో ఓమ్ని కారు మొత్తం తగలబడింది. మంటల్ని గమనించి డ్రైవర్ వెంటనే అప్రమత్తమయ్యాడు. దీంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. బంక్లో ప్రమాదం జరగడంతో స్థానికంగా ఉన్న జనం భయాందోళనకి గురయ్యారు. మేడ్చల్ జిల్లా అన్నోజిగూడ పెట్రోల్ బంక్ లో కారులో మంటలు చెలరేగాయి. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. కారులో ఏ విధంగా మంటలు చెలరేగాయి అనేది. ప్రమాదంలో ఓమ్ని కారు మొత్తం తగలబడింది. దీంతో మంటల్ని గమనించి డ్రైవర్ వెంటనే అప్రమత్తమయ్యాడు. దీంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. బంక్ లో ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా స్థానికంగా ఉన్న జనమంతా భయాందోళనకి గురయ్యారు.